ఒక సామాజిక వర్గానికి, కులానికి, ప్రాంతానికి కాకుండా ప్రజలందరి మనిషిగా ఎదిగిన గొప్ప వ్యక్తి వంగవీటి మోహనరంగా అని ఆయన 78వ జయంతిని పురస్కరించుకొని tirupati శాసనసభ్యులు ఆయనకు ఘన నివాళులు అర్పించారు.
ఒక పోరాట యోధుడు అల్లూరి సీతారామరాజు. అటువంటి రోజున మన మోహన్ రంగా గారు కూడా పుట్టడం, ఆయన కూడా ప్రజల కోసం పోరాటం చేసి ఎన్నో త్యాగాలు చేసి బడుగు బలహీన వర్గాలకు నేనున్నానని ముందు నిలిచి ఒక దీనిలో మరణించడం జరిగింది. ఆయన ఈరోజు దేశవ్యాప్తంగా ఆయన అభిమానులు ఘనంగా కూడా జయంతి సందర్భాన్ని చేసుకుంటున్నారు.
ఆయనకి విగ్రహానికి, ఫోటోకి పూలమాలలు అర్పించి ఘనంగా నివాళులు అర్పించి అన్నదాన కార్యక్రమాన్ని చేయడం కూడా ఆనవాయితీగా వస్తూ ఉంది. ఆయన ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు, పేద బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు కష్టపడి వారి అభ్యున్నతి కోసం ఏదైతే ఒక ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ హత్య గావించబడ్డారు. ఆయన ఒక మనిషి సాధారణంగా ఎంతకాలం బతికారన్నది ముఖ్యం కాదు, ఆయన ప్రజల గుండెల్లో ఎంతకాలం చిరస్థాయిగా నిలిచిపోయారన్నది ముఖ్యమైన కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
78వ జయంతి మేము ఇక్కడ తిరుపతిలోని అభిమానుల సమక్షంలో ఘనంగా జరుపుకున్నాము. ఆయన ఎక్కడున్నా కానీ ఆత్మశాంతి కలగాలని తిరుపతిలోని అభిమానులందరూ మేము అన్నదానము ఇలా ఎన్నో కార్యక్రమాలు గత 8 సంవత్సరాలుగా చేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా పెద్దలందరి సమక్షంలో, మా నాయకులైనటువంటి ఆర్ఎన్ శ్రీనివాసులు గారి సమక్షంలో, అలాగే మా పెద్దలందరి సమక్షంలో, కుల పెద్దల సమక్షంలో మేము ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. అలాగే భవిష్యత్తులో కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు రూపంలో కలిపి వంగవీటి రంగ గారి ఆశయ సాధన కృషి చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. Thank you.